కులాంతర వివాహం, నలభై మందికి శిరోముండనం. ఇతర కులం వ్యక్తిని యువతి ప్రేమ వివాహం చేసుకోగా ఊరి నుంచి డిపోర్టేషన్ తప్పించుకోవడానికి ఆమె కుటుంబ సభ్యులు నలభై మంది శిరోముండనం చేయించుకోవాల్సి వచ్చిన అమానవీయ ఘటన ఒడిశాలోని రాయగడ జిల్లా కాశీపూర్ సమితిలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించి స్థానికుల కథనం మేరకు స్థానిక గోరఖ్పూర్ పంచాయతీలోని ఓ గ్రామానికి చెందిన ఆదివాసీ యువతి షెడ్యూల్డ్ కులానికి చెందిన యువకుడు ప్రేమించుకున్నారు. యువతి తరపు వారు ఈ బంధానికి అంగీకరించకపోవడంతో ఇద్దరూ మూడు రోజుల క్రితం పెళ్లి చేసుకున్నారు. ఆ జంట గురువారం గ్రామానికి రావడంతో విషయం తెలిసిన గ్రామ పెద్దలు గ్రామ కట్టుబాట్ల ప్రకారం యువతి కుటుంబ సభ్యులను వెలివేశారు. దీని నుంచి తప్పించుకోవాలంటే శిక్షగా శిరోముండనం చేసుకుని మూగ జీవాలను బలిచ్చి నూతన జంటకు పెద్ద కర్మ చేయాలని ఆదేశించారు. దీంతో యువతి కుటుంబ సభ్యులు బంధువుల్లో నలభై మంది పురుషులు శిరోముండనం చేయించుకుని మేక, గొర్రె, కోడి, పావురాలను బలి ఇచ్చారు. ప్రత్యేక పూజలు చేశారు. దీనిపై పోలీసులను అడగ్గా తమకు ఎలాంటి సమాచారం అందలేదని తెలిపారు.